Thank you sir. మామా శాలరీ వచ్చింది, పార్టీ లేదా? అబ్బా.
అరే వరుణ్, అట్లా టీ తాగడానికి పోదాం పదా.
వస్తున్నా.
వరుణన్న, ఈరోజు ఛాయ్ డబ్బులు నువ్వే కట్టాలి.
అరే నిజంగా పర్సు మర్చిపోయినా, లేకపోతే కట్టేవాడినిరా.
సరేలేరా, నేను కట్టేస్తాలే.
అయ్యా నా కళ్ళు కనిపించాయి, ధర్మం చేయండి అయ్యా. నా దగ్గర ఏం లేవు. కొద్దిగా ధర్మం చేస్తే పుణ్యం ఉంటుందయ్యా.
వరుణ్, ఈరోజు నువ్వు జ్యూస్ తాగిపియాలరా.
అన్నా నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదన్నా, ఉంటే తాగిపిచ్చేవాడిని.
పర్వాలేదు, నేను తాగిపిస్తాలే.
అన్నా లడకెళ్దామని ఒక్కొక్కళ్ళకి 10-15 వేల రూపాయలు ఖర్చు అవుతుంది కావచ్చు అంతే.
అన్నా నేను మాత్రం రాలేను, మీరే వెళ్ళండి, చాలా ఖర్చు అవుద్దన్నా.
అరే ఇవేంటిరా, డబ్బులు కాదా? మేము తినిపిస్తే తింటావు, తాగిపిస్తే తాగుతావు, కానీ మాకు మాత్రం తినిపియవు తాగిపియవా?
నేను చెప్పానా తినిపించండి తాగిపించండి అని? తినిపించకండి, నేను నా భవిష్యత్తు కోసం ఆలోచించాలి కదా.
రూపాయి ఖర్చు పెట్టకుండా అన్ని దాచుకున్నాడు. ఇప్పుడు పోయేటప్పుడు ఏమన్నా తీసుకపోతాడా? అందుకే ఉన్నప్పుడే అన్ని మంచి అనుభవించాలని చెప్తారు.